ఓం సహనావవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినవధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. తైత్తిరీయోపనిషత్తులోని ఆనందవల్లి భాగం ఈ సహనావవతు అనే శాంతి మంత్రంతో ప్రారంభమవుతుంది. సహనావవతు అన్న మాటను పదవిభాగం చేస్తే సహ నౌ అవతు అవుతుంది. నవ్వు అంటే మా అని అర్థం. సహనౌ అంటే మా ఇరువురిని, అంటే గురు శిష్యులైన మా ఇద్దరిని అని అర్థం. ఇక్కడ మరో విశేషం కూడా ఉంది. సహ అన్న మాటలో సా అన్నది పరమపురుషుడైన అయ్యవారికి, హా అన్నది ప్రకృతి స్వరూపిణైన అమ్మవారికి ప్రతీకలు. అందుకే పురుష సూక్తం సహస్రశీర్ష పురుష అంటూ సకారంతోనూ, శ్రీ సూక్తం హిరణ్యవర్ణాం హరిణీం అంటూ హకారంతోనూ ప్రారంభమవుతాయి. ఉచ్ఛ్వాస రూపమైన సా విలీనానికి, నిశ్వాస రూపమైన హ వ్యక్తం కావడానికి ప్రతీకలు. అదే అజపాగాయత్రిగా చెప్పే సోహం మంత్ర రహస్యం కూడా. అలా సహ అంటే జగత్తుకు జననీ జనకులైన ప్రకృతి పురుషులని అర్థం. వారి అద్వైత స్థితికే పరబ్రహ్మం లేదా పరమాత్మ అని పేరు. ఇక అవతు అంటే సంరక్షించుట అని అర్థం. అంటే ఆ పరమాత్మ గురు శిష్యులైన మా ఇరువురిని సంరక్షించుగాక అన్నది ఈ సహనావతు అన్న మాటకు అర్థం. ఆ తరువాతది సహనౌ భునక్తు. భునక్తు అంటే పాలించడం లేదా పోషించడం. అంటే ఆ పరమాత్మ గురు శిష్యులైన మా ఇరువురిని చక్కగా పోషించుగాక అని అర్థం. అటుపై సహవీర్యం కరవావహై. ఇక్కడ వీర్యం అంటే సమర్థత, దక్షత అని అర్థం. అంటే ఆ పరమాత్మ అనుగ్రహంతో మేమిరువురము అత్యంత సమర్థతతో మా కార్యాలను నిర్వర్తింతుముగాక అని అర్థం. ఆ తరువాతది తేజస్వి నావధీతమస్తు. ఈ మాటను పదవిభాగం చేస్తే తేజస్వి నౌ అధీతం అస్తు అవుతుంది. అధీతం అంటే అధ్యయనం చేయబడినటువంటి విద్య. అంటే మాచే అధ్యయనం చేయబడిన విద్య పరమాత్మ అనుగ్రహం చేత తేజోవంతం అగుగాక అని అర్థం. ఈ మాటకు మా ఇరువురి చేత పరమాత్మ దివ్య తేజస్సు అధ్యయనం చేయబడుగాక అన్న అర్థం కూడా వస్తుంది. ఇక ఆ తరువాతది మా విద్విషావహై అంటే గురు శిష్యులమైన మా ఇరువురి మధ్య ఎటువంటి ద్వేషభావము కలగకుండుగాక అని అర్థం. ఇక చివరిగా ఓం శాంతి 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 అంటూ 3 సార్లు శాంతిని పలకడంతో ఈ మంత్రం పూర్తవుతుంది. 3 సార్లు ఎందుకు శాంతిని పలుకుతామంటే మనకు తాపత్రయం అనే ఒక మాట ఉంది. అంటే 3 రకాల తాపాలు, అంటే 3 రకాల బాధలు. మొదటిది ఆధ్యాత్మిక తాపం, అంటే శరీరానికి మనసుకు కలిగేటటువంటి బాధలు, జ్వరం, ఒళ్ళు నొప్పులు, దిగులు మొదలైనవన్నీ ఈ ఆధ్యాత్మిక తాపాలు. ఇక రెండవది ఆధిభౌతిక తాపం. మన చుట్టూ ఉండే మనుష్యుల వల్ల, పశుపక్షాదుల వల్ల మనకు కలిగేటటువంటి బాధలే ఈ ఆదిభౌతిక తాపాలు. దొంగలు పడి దోచుకుపోవడం, కొట్లాటలు, ఏ పామో తేలో కరవడం మొదలైనవన్నీ ఆదిభౌతిక తాపాల కిందకు వస్తాయి. ఇక మూడవది ఆది దైవిక తాపం. మన నియంత్రణలో లేని ప్రకృతి విపత్తులు, అతివృష్టి, అనావృష్టి, భూకంపాలు, సునామీ మొదలైనవన్నీ కూడా ఈ ఆది దైవిక తాపాలు. అలా ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపాలను శాంతింపజేయడానికి మనం ఓంకారంతో కలిపి శాంతిని ముమ్మార్లు పలుకుతాం. ఓంకారం అకార ఉకార మకార స్వరూపం. ఆ అని చూడండి, శబ్దం పుట్టి ఆగినట్లుంటుంది. శబ్దం బయటకు వెలువడ్డా కూడా పెదవులు అలానే తెరుచుకునే ఉంటాయి. ఇది సృష్టి బ్రహ్మస్వరూపం. అటుపై ఊ అన్నప్పుడు పెదవులు ముందుకు వచ్చి శబ్దం కొనసాగుతూ ఉంటుంది. ఇది స్థితి విష్ణు స్వరూపం. ఇక మ్ అన్నప్పుడు పెదవులు మూసుకొని పోయి శబ్దం లయమైపోతుంది. ఇది లయ శివస్వరూపం. అంటే ఓంకారాన్ని జపిస్తే సృష్టి స్థితి లయాలకు కారకులైన బ్రహ్మ విష్ణు మహేశ్వరుల్ని స్మరించుకున్నట్టే లెక్క. ఇక మొత్తంగా చెప్పుకుంటే గురు శిష్యులమైన మా ఇరువురిని ఆ పరమాత్మ సంరక్షించి పోషించుగాక. మేము అత్యంత సమర్థతతో మా కార్యాలను నిర్వహింతుముగాక. మేము అధ్యయనం చేసిన విద్య తేజోవంతం అగుగాక. మా ఇరువురి మధ్య ఎటువంటి ద్వేషభావము కలగకుండుగాక అన్నది ఈ సహనావవతు అన్న మంత్రానికి అర్థం. ఈ మంత్రం జపించడానికి కులమతాలతో సంబంధం లేదు. భోజనానికి ముందు, చదువుకోవడానికి ముందు, అసలు ఏ పని ప్రారంభించడానికి ముందైనా ఈ మంత్రాన్ని ఒక్కసారి చదివితే ఆ కార్యం నిర్విఘ్నంగా పూర్తవుతుందన్నది ఉపనిషత్తులు చెప్పే మాట. ఇక ఈనాటికి స్వస్తి. మీ rajan ptsk.
Ajagava అంటే అక్షరాన్ని పుట్టించిన పరమశివుని ధనస్సు పేరు. మన ajagava ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. సాహితీ మధురిమలను ఆస్వాదించండి, ఆనందించండి, మమ్మల్ని ఆశీర్వదించండి.